Mangalagiri rotary club మరో ముఖ్యమైన కార్యక్రమానికి ఆతిథ్యం ఇచ్చింది. Rotary International District three one five zero పరిధిలోని తెలంగాణ రాష్ట్రంలోని రోటరీ క్లబ్లతో పాటు గుంటూరు, ప్రకాశం జిల్లాల్లోని రోటరీ క్లబ్ల రొటేరియన్లతో రెండు రోజుల కార్యక్రమం మంగళగిరి సమీపంలోని హాయ్లాండ్ కేఎల్యూలో వేదికగా జరుగుతున్నాయి. వివేచన, సేవాపదం, మైత్రి మూడు అంశాలుగా రెండు రోజుల పాటు శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మంగళగిరి రోటరీ క్లబ్ ఆతిథ్యం ఇచ్చిన ఈ విశిష్ట కార్యక్రమంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి elected district governor doctor Ramprasad, district secretary events B Srinivas, districts learning facilitator P D G T Rajasekhar Reddy, Rotary Club of Mangalagiri president Gajula Srinivasarao, కార్యదర్శి అందే మురళీమోహన్ రావు, శుభమస్తు కన్వీనర్ అనిల్ చక్రవర్తి ఇస్నూరు పర్యవేక్షించారు. తొలి రోజు చినుకాకాని హాయ్లాండ్లో ఆహ్లాదకర వాతావరణంలో ఆయా అంశాలపై రోటరీ ప్రముఖులు ప్రసంగాలు చేశారు.
Rotary International District three one five zero comprises of the entire state of Telangana and the districts of Prakasham and Guntur in Andhra Pradesh. Uh, this year we have done fantastic uh, projects uh, worth more than fifty crores in uh, this Rotary International District. Over the next two days, the leadership of the next district, next year, are going to meet here and they are going to discuss on leadership strategies, on service strategies, on growth strategies to make Rotary grow in our district three one five zero and also come out with wonderful plans as to how they can serve people better, how they can get interested people to come and join Rotary and be part of the Rotary movement. Uh, I'm sure that uh, the District Learning Assembly and the District Learning Seminar are going to be extremely successful and will equip the leaders of tomorrow to make much more impact and to make Rotary have a good service footprint in our area. Thank you.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ రామ్ ప్రసాద్. నేను డిస్ట్రిక్ట్ గవర్నర్గా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంగా నియమించబడ్డాను. ఈరోజు మేము district three one five zero Rotary members అందరం మంగళగిరిలో కలిసి మా వచ్చే సంవత్సరానికి గాను మా డిస్ట్రిక్ట్ టీమ్ క్యాబినెట్ మెంబర్స్ అందరికీ రాబోయే ఈరోజు మరి రేపు ట్రైనింగ్ ఉంటుంది. ఆ ట్రైనింగ్లో మన డిస్ట్రిక్ట్ నుంచి పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్సు మరియు బయట నుంచి వచ్చిండే సబ్జెక్ట్ స్పెషలిస్టులు అందరూ కలిసి దిశానిర్దేశం చేసుకొని మాకు రోటరీ ఇంటర్నేషనల్ వాళ్ళు ఇచ్చినటువంటి గోల్స్ని ఎలా ఫుల్ఫిల్ చేయాలని దానికోసం మేధో మదనం కోసం ఇక్కడ జాయిన్ అయ్యి ఇక్కడ ఉన్నాము. మేమందరం మా rotary club Mangalagiri club president Gajula Srinivasarao గారు, అలాగే సెక్రటరీ గారు అండే మురళి గారు, అలాగే వీళ్ళిద్దరితో కూడా entire members of Rotary Club of మంగళగిరిలో ఉన్నటువంటి డెబ్బై ఎనభై మంది మెంబర్సు, వీరందరికీ డిస్ట్రిక్ట్కి మధ్యలో అనుసంధానకర్తగా మా ఇసునూరు అనిల్ చక్రవర్తి గారు యాజ్ ఎ కన్వీనర్గా ఉండి ఈ ఇక్కడున్న ఏర్పాట్లన్నీ చేసి అందరికీ సౌకర్యంగా ఈ రెండు రోజులు అందరినీ ఆహ్వానించి ప్రతి ఒక్కరికి ఇక్కడ రూమ్స్ అంతా ఆర్గనైజ్ చేసి ఇక్కడ సదుపాయాలంతా కల్పించారండి. ముఖ్యంగా నేను ఎందుకు చెప్తున్నానంటే మంగళగిరి చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా ఈ రోటరీ మూమెంట్లో కూడా జాయిన్ అవ్వాలని, మంచి మంచి కార్యక్రమాల్లో మాతో పాలు పంచుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ సంవత్సరం మేము ఎక్కువగా రోటరీ మెంబర్స్ని జాయిన్ కావడం గురించి, నెక్స్ట్ పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేయాలని, ఎస్పెషలీ ఉమెన్ మెంబర్స్కి సర్వైకల్ క్యాన్సర్ని నిర్మూల నిర్మూలన కోసం మేము పాటుపడతామని, అలాగే ప్రతి ఇంటికి ఒక చెట్టు నాటాలని, ఆ చెట్టు వాళ్ళ పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పి మన భవిష్యత్ తరాలకు గాను పర్యావరణానికి విపత్తుల నుంచి మనల్ని విముక్తులు చేయాలని చెప్పి, అలాగే మా రోటరీ ఇంటర్నేషనల్కి ఫ్లాగ్షిప్ అయినటువంటి ఎరాడికేషన్ ఆఫ్ పోలియో, అంటే ప్రపంచంలో ఉన్నటువంటి పోలియోని నిర్మూలించినటువంటి గొప్ప సంస్థ అయినటువంటి రోటరీ ఇంటర్నేషనల్ ప్రతి అమ్మకి, అక్కకి, చెల్లెలకి మీ బిడ్డలకి పోలియో రాదు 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 అని భరోసా ఇచ్చేదానికి రోటరీ ఇంటర్నేషనల్ కట్టుబడి ఉందని, మేము ఇలాగే స్కూల్స్లోను హాస్పిటల్స్లోను ఎన్నో పరికరాలన్నీ ఇచ్చి ఇంకా ఎక్కువగా పరీక్షలు చేసి తక్కువ రేట్లలో డయాలసిస్ సెంటర్లు పెట్టి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేటట్టుగా ఈ రోటరీ సంస్థ చేయాలనుకున్న దృఢ సంకల్పంతో మేమందరం ఇక్కడ గుమికూడి అందరం డిస్కస్ చేసుకొని మేము ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆంధ్రాలో ఎస్పెషలీ అమరావతి రీజన్ అయినటువంటి ఒంగోలు ప్రకా ఒంగోలు అలాగే గుంటూరు డిస్టిక్లు, ఎంటైర్ తెలంగాణ ఏరియా, సిటీ హైదరాబాద్ అన్నింటిలోనూ మాకు దాదాపు నాలుగు వేల మంది సభ్యులు ఉన్నటువంటి సంస్థ. మేము ఇవన్నీ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తామని, ఈ సదుపాయాన్ని మన మంగళగిరి ప్రజలు సద్వినియోగం చేసుకొని మాతో పాటుగా మా మంగళగిరి క్లబ్ వాళ్ళతో జాయిన్ అయ్యి అందరం కలిసిమెలిసి యునైట్ ఫర్ గుడ్ అనే ఒక సిద్ధాంతంతో మేము ముందుకు పోతున్నామని తెలియజేసేందుకు నేను చాలా గర్వపడుతున్నాను. రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వారు, ముఖ్యంగా మా రోటరీ సంస్థలో ఉన్నటువంటి మెంబర్స్ అందరూ ఇంతకుముందు మీకు అందరికీ తెలుసు, మంగళకరం అనే ఒక ప్రాజెక్ట్ చేశారు. ఆ మంగళకరం ప్రాజెక్ట్లో ప్రతి ఒక్క మెంబరు ఇన్వాల్వ్ అయ్యి ఎలా నేను దీన్ని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయగలగానే ఒక సంకల్పంతో వాళ్ళందరూ కలిసిమెలిసి ఈ సంవత్సరం మా రోటరీ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ మారియో గారు ఇచ్చిన పిలుపు యునైట్ ఫర్ గుడ్ అనే ఒక సిద్ధాంతంతో, ఒక సందేశంతో ఈరోజు వచ్చిన వాళ్ళు మూడు సంవత్సరాల ముందరే ఆ సందేశాన్ని ప్రాక్టికల్గా వాళ్ళు క్లబ్లో వాళ్ళు నిరూపించారు. అదేవిధంగా ఈరోజు కూడా ఈ మూడు కార్యక్రమాలు మాకు ఈ రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి చిన్న చిన్న పిట్టైన కోత ఘనం అన్నట్టుగా వీళ్ళు మూడు సంవత్సరాలు సంవత్సరం ముందు ఏర్పడినటువంటి సంస్థ అయినప్పటికీ వీళ్ళు ఎంతో శ్రమని సంతోషంగా ఆనందంగా దాన్ని ఆస్వాదిస్తూ ఈ కార్యక్రమాన్ని చేసేటటువంటి లీడర్షిప్ క్వాలిటీ కానీ ఆ కలిసికట్టుగా అందరూ ఐకమత్యంగా ఉంటే ఏదైనా సాధించవచ్చని నిరూపించినటువంటి మా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వాళ్ళు ఇంత చేసినందుకు నాకు వాళ్ళ మీద ఎంతో గర్వంగాను, నాకు వాళ్ళందరి మీద ఒక సోదరుడ భావంతో ఇంకా మన ఎంతో కార్యక్రమాలు ఈ వచ్చే సంవత్సరంలో చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళని ఈ సందర్భంగా మంగళగిరి ప్రజలందరిది ముందుగా నేను వాళ్ళని మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుతూ నేను అభినందిస్తున్నాను. Thank you so much.
చెట్టును కొట్టడానికి మనకి ఒక ఐదు గంటల సమయం ఇచ్చినట్లయితే మొదటి నాలుగు గంటలు ఆ గొడ్డలని పదును పెట్టడానికి యూటిలైజ్ చేస్తాను అనేది ఒక చైనీస్ నానుడి. దీంట్లో ఉన్నటువంటి ఆ పాజిటివ్ ఆస్పెక్ట్ని బాగా ఎంబ్రేస్ చేసుకున్నటువంటి సంస్థ రోటరీ. రోటరీలో లీడర్షిప్ క్వాలిటీస్ని ఇన్కల్కేట్ చేయటము, ఉన్నటువంటి లీడర్షిప్ క్వాలిటీస్కి పదును పెట్టడము, ఆ స్కిల్స్ డెవలప్మెంట్ చేయడము అనేది రోటరీలో చాలా బాగా జరుగుతూ ఉంటుంది. మా డిస్ట్రిక్ట్ త్రీ వన్ ఫైవ్ జీరోలో ఉన్నటువంటి ఆల్రెడీ లీడర్స్, ఇక్కడ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆల్రెడీ లీడర్షిప్లో ఉన్నవాళ్ళే. వాళ్ళందరూ they have proven their capabilities, their skills. వీళ్ళందరికీ మరింత నాలెడ్జ్ని ఇంపార్ట్ చేయడానికి, వాళ్ళ స్కిల్స్ని పదును పెట్టడం కోసం అని చెప్పేసి మా డిస్ట్రిక్ట్ గవర్నర్ ఎలెక్ట్ డాక్టర్ రామ్ ప్రసాద్ గారు మంగళగిరిలో ఈ కార్యక్రమం చేసేటువంటి అవకాశము రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరికి ఇచ్చారు. మేము దీని అంతటా ఎంతో సంతోషంగా ఉన్నాము. అండ్ మేము రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి మొత్తం నుంచి కూడా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. Thank.
Welcome to D T L A. బాగున్నారా? Welcome to D T L A. Welcome to D T L A. మీకు అసలు పెట్టలేదు కదా సార్? ఆ, అయితే మీరు బాగా తీయాలండి. Welcome to D T L A అని పాపం ఇప్పుడు పనిచేశారు మీరు సుందర గారు. Sir, welcome to D T L A sir. నన్ను అదే గవర్నమెంట్ స్కూల్లో అని అడుగుతుంది. All the best sir. Welcome to D T L A. ఎంత మన మన క్లబ్నైనా మనమైనా సరే welcome మనం ఎవరికైనా. Welcome to D T L A sir. To D T L A sir. To D T L A sir. Sir, welcome to D T L A sir. Welcome to D T L A. Welcome to D T L A sir. All the best. Welcome to D T L A. Sir, welcome to D T L A.
లేకపోవడం అంటే ఏదో కేరియర్ ఆబ్లిగేషన్గా మళ్ళీ అసలు ఆ సంవత్సరంలో మళ్ళీ కనిపించకుండా ఉండి వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు. బిజినెస్ ఆబ్లిగేషన్స్ వల్ల అయిపోతుంది. ఆ మ్యాజిక్ అవ్వాలంటే మనం ఇలా కూర్చుని మనం ఇలాగే ఉంటాం. ఇలా ఉంటే అంతే కిరగేసుకుని కూర్చుంటే అక్కడే ఉంటాం మనం. You have to go beyond, you have to think out of the box, allow the new generation also to give a, get a chance to participate in all the activities. So it should be a mixture of the old and the new. Important అండి. ఎలాగైతే మనం స్ట్రాటజీ స్ట్రాటజిక్ ప్లానింగ్ పెడతామో, మెంబర్షిప్ గ్రోత్ కూడా మీరు స్ట్రాటజిక్ ప్లానింగ్ చాలా అవసరం. అంటే ఈ సంవత్సరం మీరు ఆ- ఆ పదిహేను మంది ఉంటే నెక్స్ట్ ఇయర్ ఎంతమంది జాయిన్ చేస్తారు? ఇరవై. ఆ పైన ఎంత అంటే టెన్ పర్సెంట్ మినిమం గ్రోత్ నుంచి ఎంతకైనా వెళ్ళచ్చు. అది దేనిగా ఎప్పుడు అవుతుందంటే మీ యొక్క క్లబ్ యొక్క స్ట్రెంగ్త్ బట్టి, how you how well you are attracting the youth and the other prominent people in the society బట్టి మనం three years down the road మీరు మీ తర్వాత అయ్యే ప్రెసిడెంట్, ఆ తర్వాత ప్రెసిడెంట్ నామినీ వరకు మనం we can plan.
ఎందుకు ఈ సబ్జెక్టు రత్న ప్రభాకర్ వాళ్ళు ఏర్పాటు చేశారంటే మీ ఇండివిజువల్ పాత్రలు, బాధ్యతలు, రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఈ ఫోరంలో చెప్పడం కష్టం. ఎందుకంటే ఏడు వర్టికల్స్ ఉన్నాయి, తర్వాత మెయిన్ వర్టికల్స్ ఒక ఐదు ఉంటాయి, అంటే పన్నెండు డిఫరెంట్ జోనర్స్ ఉన్నాయి. మా బివో శ్రీనివాస్ భాషలో చెప్పాలి అంటే పన్నెండు జోనర్ సినిమాలు. సో ఇది కొంచెం కష్టం. అంటే Rotary foundation, membership development, public image, service projects, ఇట్లాగా జోనర్స్. మళ్ళీ ఒక్కొక్క దాస ఒక్కొక్క దాంట్లో మళ్ళీ అనేక విభాగాలు. రాంప్రసాద్ గారు చెప్పినట్టు నాలుగు వందల మంది రకాలు ఉన్న వాళ్ళకి మీరు ఎలా వ్యవహరించుకోవాలి ప్రెసిడెంట్ తోటి, సెక్రటరీ తోటి, తర్వాత మీ పాత్రతో ఉన్న డైరెక్టర్తో కానీ ఆ కమిటీ చైర్మన్తో కానీ క్లబ్ లెవెల్లో అనేది కొంచెం కష్టతరం. కాబట్టి ఒక జెనరిక్గా, ఒక జనరల్గా ముఖ్యంగా ఎలా చేయాలి మీ పాత్ర, మీ బాధ్యత అని ఆలోచిస్తే నేను కాస్త మేధోమథనం చేస్తే ప్రభాకర్ నేను బీ ఏ ఫ్రెండ్, అది చాలా ఇంపార్టెంట్ అనిపించింది నాకు. ఎట్లాగైతే శరత్ చౌదరి గారు మీరు కోచి, మీరు మెంటరు, మీరు అడ్వైజరు అని చెప్పారు, దాని భాషే ఇది ఫ్రెండ్. స్నేహితుడు ఇంకొంచెం ఎక్కువ, కోచ్ అంటే కొంచెం దూరం, మెంటర్ అంటే కొంచెం దూరం, స్నేహితుడు అంటే భుజం మీద చేసి ఏరా ఏరా అనుకుంటూ అదేదో పాట ఉంటుంది చూడండి, ట్రెండ్ మారినా ఫ్రెండ్ మారదు అని అట్లాగా. సో అందుకని ఫ్రెండ్ కింద పనిచేయించండి అని ఇది మన చర్చ. ఇరవై నిమిషాలు కరెక్ట్గా వేరే విధంగా ఉంది. మీ ఫ్రెండ్ని మీరే సెలెక్ట్ చేసుకుంటారు. కానీ ఇక్కడ ఏమైందంటే ఆ ఫ్రెండ్స్ ఆల్రెడీ వాళ్ళు అక్కడ సెలెక్ట్ అయ్యి వచ్చారు, గవర్నర్ గారు మిమ్మల్ని సెలెక్ట్ చేశారు, ఏ మీరు మీరు ఫ్రెండ్స్ కింద పనిచేయాలని అని. సరే, రోటరీలో సో కొంచెం కష్టం.
ఉన్న ఫ్రెండ్స్, ప్రొఫెషన్లో ఉన్న friends,
At this age also to make friends is not easy.
కానీ చిన్నప్పుడు ఫ్రెండ్స్ పేర్లే గుర్తుంటాయి.
మీరు బాగా ఆలోచించుకోండి, ఒకసారి కళ్ళు మూసుకోండి. మన ఫ్రెండ్స్ ఎవరు అంటే సరే రోటరీలో ఉన్న ఫ్రెండ్స్, ప్రొఫెషన్లో ఉన్న ఫ్రెండ్స్, మీ క్లబ్ కింద పనిచేస్తున్న president, secretary and your vertical director
జనరల్ బై అండ్ లార్జ్. సో మీరు ఫ్రెండ్ కింద, కానీ చిన్నప్పుడు ఫ్రెండ్స్ పేర్లే గుర్తుంటాయి general by and large.
friends చేసుకోవాలంటే కృషి చేయాలి.
So ఇప్పుడు మీరు ఫ్రెండ్ కింద
మీ క్లబ్ కింద పనిచేస్తున్న president, secretary and your vertical director committee చైర్ని ఫ్రెండ్స్ చేసుకోవాలంటే కృషి చేయాలి.
కానీ మీరు
There will be hundred plus club, which means you will have to make three hundred new friends.
It's not an easy task. So step one ఏంటంటే, as you go back, first learn their names and identities.
Sarathchandra గారు ఇంకో ఆయన తీసేయి, Ramprasad గారు ఇంకో ఆయన any which way There be hundred plus clubs, which means you will have to make three hundred new friends.
It's not easy, friends. మా రోటరీ క్లబ్ ఆఫ్ గుంటూరులో ప్రెసిడెంట్ అవగానే నా దగ్గరికి వస్తారు, sir ఎలా చేయాలి sir మేము?
It's not an easy task. So step one ఏంటంటే, as you go back,
ముందు క్లబ్ members పేర్లు తెలుసుకోండి అయ్యా. First learn their names and identities.
నూట ముప్పై మంది మెంబర్లు.
So మా ప్రెసిడెంట్ ఎలెక్ట్ ఇక్కడ ఉన్నాడు లేదు తెలియదు, బహుశా రాడు ఇప్పుడు. ఆయనకి చెప్తే పాపం ఆయన, ఆయన సెక్రటరీ, వాళ్ళ క్లబ్ ఫెలోషిప్ డైరెక్టరు ప్రతి రొటేరియన్ ఇంటికి వెళ్ళి వాళ్ళతో కాఫీ తాగి మంచిగా ఉండండి. ఇది ఫ్రెండ్. నీకు దాహం వేయకముందే, దగ్గు రాకముందే మంచినీళ్ళు తెచ్చేయడం నీ ఫ్రెండ్. చప్పట్లు కొట్టండి. సో ఆయన నూట ముప్పై మంది ఇళ్ళకి వెళ్ళాడు ఆల్రెడీ. మీకు కష్టం మూడు వందల మందిది ఇళ్ళకి వెళ్ళడం. సో మీరు రాంప్రసాద్ గారు ఆల్రెడీ వాట్సాప్ గ్రూపులు తయారు చేసి ఉంటాడు. But make an effort to know the names of all the clubs and club president, secretaries and the vertical director or chairman. క్లబ్కి ముగ్గురు. ఇది చాలా పెద్ద కృషి అండి, సరదా కాదు. నేను చేశాను గవర్నర్ కింద. As a governor, when I stepped down on thirtieth June, I knew the names of all the Rotarians in the district, all the Rotarians' wives' names and all the Rotarians' children's names and what they were studying. పాతికేళ్ల క్రితం గవర్నర్ చేశాను. అందుకని ఇప్పటికీ నాకు తెలుసు పేర్లు. మా ప్రసాద్ పేరు నాకు ఇప్పటికీ తెలుసు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మాయిలు వాళ్ళందరూ వాళ్ళతో పాటలు పాడతాం, డాన్స్ చేస్తాం.
అలాంటి మనిషి షర్ట్ దేవుంది, ఆయనకి షర్ట్లు గిట్ల లెక్కలేదు ఆయన ఆయన ఎందుకంటే.